హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ రోజు నైట్ కృతికి టాబ్లెట్స్ ఇస్తున్నాడు రిషి. కృతి కొంచెం లేచి కూర్చుంది. రిషి తనలో దిగ్గి పిల్లో సపోర్ట్గా పెట్టి ఇంకా ఏమైనా కావాలా అని అడిగాడు నార్మల్గా. కృతి, ఏంటి రిషి నువ్వు ఎందుకు అలా ఉంటున్నావు, సీరియస్గా నాతో సరిగ్గా మాట్లాడటం లేదు అని అడిగింది. రిషి, అదేం లేదు. కృతి, ఎందుకు లేదు, నాకు స్పృహ వచ్చి పదహైదు రోజులు అయింది హాస్పిటల్లో. వస్తావు తెలివిగా ఇంకొకళ్ళతో వచ్చి నా దగ్గర కూర్చొని టైం స్పెండ్ చేస్తావు. ఇవాళ మార్నింగ్ ఇంటికి వచ్చాక దించేసి వెళ్ళి ఇప్పుడు వచ్చావు. రిషి, చిన్ను ఈ టైంలో ఎక్కువ ఆలోచించకు, అదేమీ లేదు, నీకు ఇంకో టెన్ డేస్లో స్కానింగ్ చేస్తారు. కృతి, నాకే స్కానింగ్లు వద్దు, నువ్వు నాతో ముభావంగా ఉంటున్నావు అంటూ కళ్ళు తుడుచుకుంది ఎటో చూస్తూ. రిషి, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు బాధగా. కృతి, నీకు తెలియదా? రిషి, మరి నేను ఎందుకు కోపంగా ఉన్నానో నీకు తెలియదా? కృతి, తెలుసు, నీకు అడ్డంగా వచ్చా అనే కదా. రిషి, తెలుసు కదా, మరి అలా ఎలా చేశా? కృతి, నా ప్రాణం కన్నా నువ్వు నాకు ఎక్కువ కాబట్టి. రిషి, నాది సేమ్ డైలాగ్ తెలుగులో. కృతి, చెప్పాగా నువ్వు నా కోసం ఎంతో చేశా. రిషి, అందుకని నీ ప్రాణాన్ని కూడా ఇచ్చేస్తావా? నీకు ఏమైనా అయితే నేనేం కావాలి అని అడిగాడు కోపంగా. కృతి ఏం మాట్లాడలేదు. రిషి దగ్గరగా వచ్చి హగ్ చేసుకుని, ఎంత బాధపడ్డానో తెలుసా నువ్వు నిన్నలా చూసేసరికి అన్నాడు తన కళ్ళల్లోకి చూస్తూ. కృతి, సారీ నానా అనగానే రిషి తన నుదుట ముద్దు నుదుట మీద ముద్దు పెట్టి తన పొట్ట మీద ముద్దు పెట్టాడు. కృతి బుంగమూతి పెట్టి, అంతేలే నాతో పోటీ అప్పుడే. రిషి, మరి నేను అనుకున్నట్లు ముగ్గురు. కృతి, మొన్న అక్క చెప్పింది నెక్స్ట్ స్కాన్లో తెలుస్తుందని. రిషి, సరే ఒక పాప ఇద్దరు బాబులు ఏమంటావు? కృతి, నువ్వు ఏదంటే నేను అదే అంటాను. కృతి నవ్వింది. రిషి కృతి పక్కనే చేరి తనని దగ్గరకు తీసుకున్నాడు. లిప్స్ అందుకున్నాడు. తర్వాత బుగ్గలు. కృతి, రిషి నాకు డౌట్. రిషి, మొదలెట్టావా? కృతి, సంజయ్ సంగతి అంతా మిత్ర చెప్పింది, నువ్వు వాడిని తుక్కుతుక్కుగా కొట్టావని. తర్వాత ఏం చేశావు? రిషి, బుడ్డోడా అవన్నీ నీకెందుకు, నువ్వు ఏం ఆలోచించకు, హ్యాపీగా నువ్వు నేను మన బుడ్డోళ్ళు అంతే. కృతి, అయితే చెప్పనంటావు? రిషి, చెప్తాలే కానీ మీ డాడీ సంగతి ఏం తెలిసావు? కృతి, ఆయన మా డాడీ కాదు, మా అక్క వాళ్ళ డాడీ. రిషి, తప్పులు ఎవరైనా చేస్తారు, కానీ ఆ తప్పుని క్షమించడం కొంతమందే చేస్తారు. అందులో ఆయన నీ తండ్రి చిన్ను. ఆయన ఇప్పుడు రియలైజ్ అయ్యారు తెలుసా, నీకు అలా జరిగాక చాలా బాధపడ్డారు. ఆయన బాధ నీకు అలా అయిందని మాత్రమే కాదు, నీ కోసం నేను పడే బాధ నుంచి చూసి చాలా ఫీల్ అయ్యారు. కృతి మౌనంగా వింటుంది. రిషి కాబట్టి బుడ్డోడా నేను చెప్పేది ఏంటంటే నెమ్మదిగా ఆయన్ని క్షమించు. కృతి, నువ్వు చెప్పావుగా అలాగే నాన్న. రి రిషి that's my బుడోడు అంటూ తన్ని దగ్గరకు తీసుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత కృతికి స్కానింగ్ చేశారు. ట్రిప్లెట్స్ అని కన్ఫర్మ్ చేశారు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కృతి రూమ్లో సుప్రజతో కబుర్లు చెప్తుంది. మిత్ర వచ్చి కృతిని హగ్ చేసుకొని ని కృతికి కంగ్రాట్స్ చెప్పి, నేను చెప్పాలా చా అక్క, వీళ్ళు త్రీ ప్లేసెస్ ట్రిపుల్స్ అని. సుప్రజ అవునవును అంటూ హైఫైవ్ ఇచ్చింది. కృతి ఇద్దరిని చూసి సిగ్గుపడి మిత్ర, అమ్మ చెప్పాప ఇంకా సిగ్గుపడితే లాభం లేదు, ఆ టిప్స్ గట్రా డాక్టర్ పాపకి చెప్పు. సుప్రజ మాకేం టిప్స్ అవసరం లేదు. మిత్ర సరే అక్క, నీకు పెళ్ళయి నెల అవుతుంది, చూద్దాం డాక్టర్ బాబు ప్రతాపం. కొత్తగా సుప్పు బేబీ సిగ్గుపడటం మొదలెట్టింది. కృతి ఏయ్ మిత్ర, నాకు సిగ్గు ఎక్కువ, నీకు అసలు సిగ్గే లేదే. మిత్ర హలో నేను ఇంతే అంటుంటే వినయ్, రిషి, సూర్య లోపలికి వచ్చారు. మిత్ర కంగ్రాట్స్ రా హీరో అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చింది. రిషి కృతి వైపు చూశాడు ముందుగా. కృతి కళ్ళు తిప్పింది. వినయ్ కృతితో ఎక్కువగా స్ట్రెచ్ తీసుకోకు, చాలా కేర్ఫుల్గా ఉండాలి. మిత్ర కృతి చెవిలో అసలే చాలా కష్టపడ్డారు. కృతి మిత్ర చేతి మీద గిచ్చింది. వినయ్ అన్నట్లుగా కృతి నీకు గుడ్ న్యూస్. ఆ రోజు నువ్వు మన పాప ఫామ్ హౌస్కి వచ్చినప్పుడు నాతో ఒకటి చెప్పా. అందరూ ఆశ్చర్యంగా కృతి వైపు చూశారు. రిషి దేని గురించి అని అడిగాడు ఆశ్చర్యంగా. వినయ్ ప్రీతి వల్ల పాప గురించి. మిత్ర అవును, నువ్వు డాక్టర్ బాబుకి ఏంటో చెప్తుంటే ఇదని అనుకోలేదు. కృతి ఏంటి బావగారు, ఆ పాప ఓకేనా? వినయ్ హా, నువ్వు చెప్పినట్లే నేను నా ఫ్రెండ్ ద్వారా ప్రొఫెషనల్ డాక్టర్ని రిఫర్ చేశా. ఆయన వైరల్ ఫేమస్. పాపకి ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేశారు. రిజల్ట్ బాగుందని, పాప రియాక్ట్ అవుతుందని ప్రీతి కాల్ చేసింది. నాకు మరీ మరీ thanks చెప్తుంటే ఇంకా తప్పని కా నీ గురించి చెప్పా అన్నాడు. సుప్రజ నాకు ఒక ముక్క అర్థం కాలేదు. వినయ్ మీ చెల్లి ఆ రోజు నాతో తనకి ప్రీతి మీద కోపం ఉన్నా ఏనాడు తనకు చెడు జరగాలని అనుకోలేదని, ఆ పాపని అలా చూశాక చాలా ఫీల్ అయ్యానని, ప్రీతిని చూస్తే జాలి వేస్తుందని చెప్పింది. నా ఇన్ఫ్లుయెన్స్తో మంచి డాక్టర్ని సెలెక్ట్ సజెక్ట్ చేయమంది. నిజానికి నేను అంత దూరం ఆలోచించలేదు. సో కృతి చెప్పాక నేను తనకి హెల్ప్ చేశాను. సుప్రజ అంటే చెల్లి నీకు ప్రీతి మీద కోపం పోయిందా? కృతి ఆ అక్క. మిత్ర అబ్బో అంత తొందరగానా, గుడ్ గుడ్. కృతి రిషి వైపు చూస్తూ మా ఆయన వల్లనే ఏదైనా, ఎంత ప్రేమించాలి, ఎలా క్షమించాలి, కోపం ఎక్కడ చూపించాలి అన్నీ నేర్చుకుంటున్నా అన్నది. రిషి కళ్ళతోనే నవ్వాడు. మిత్ర రే సూర్య వేసుకోరా సాంగ్, పతితే ప్రత్యక్ష దైవం దైవం. సూర్య దైవము అంటూ సాగదీశాడు. వినయ్ రిషి లాభం లేదు, మనోడికి తెలుగు తెగులు పట్టిస్తున్నాడు, మనమే ఏదో ఒకటి చేయాలి. రిషి నీకు ఇంకోటి చెప్పాలి బ్రో, మన బావమరిదికి ఇంకో నేమ్ ఉంది, క్వశ్చన్ బ్యాంక్. ఎప్పుడూ ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు అని కళ్ళు ఎగరేశాడు. సూర్య బిక్కు మొహం వేశాడు. వినయ్ మరే మన మామ వీళ్ళని బాగా గారాబం చేసి అలా తయారు చేశాడు. రిషి అంతే, లేకపోతే ఎంతసేపు క్వశ్చన్సే పాపం, ఆన్సర్స్ ఇలా ఉంటాయి అని నేర్పలేదు. వినయ్ మొత్తానికి ముగ్గురు ముగ్గురే అంటూ ఇంకా టీచ్ చేశాడు. ఆ సరికే సుప్పు చెఫాపా క్వశ్చన్ బ్యాంక్. సీఏ పాప అంతేలే డాక్టర్ బాబు, అందరూ నీలా గోపీలు కాదుగా అని చురుగ్గా అంటించింది. వినయ్ ఆ గోపీనా అంటే సుప్పు కరెక్ట్గా చెప్పావే అంటూ హైపవ్ ఇచ్చింది. కృతి సరే కానీ సూర్య నీ కెరీర్ గురించి ఏం డిసైడ్ చేశా? సూర్య ఏముందక్క, వన్ ఇయర్ నుంచి జాబ్ చేస్తున్నా. కృతి అది ఓకే, ఓన్గా సాఫ్ట్వేర్ కంపెనీ పెడతా అన్నావు. రిషి ఓ పంచేయి, మిమ్మల్ని అందరినీ వదిలేసి అభిగాడితో తగులుకో అభిగాడిని తగులుకో, వాడి వెంట యుఎస్ వెళ్ళు, వాడి కంపెనీలో చేరు, నీ ప్రశ్నలతో వాడి బుర్ర తిని చచ్చి ఊరుకుంటాడు అభిగాడు అన్నాడు. సుకృతి సూర్య కృతితో చూడక్క అంటూ ఒళ్ళో తలపెట్టుకున్నాడు. కృతి ఆయన అంతే, ఏది తిన్నగా చెప్పడు. తన ఉద్దేశం ఏంటంటే అభిది ఓన్ కంపెనీ కదా, నీ గోల్ అదే కదా, ఓన్గా పెట్టుకోవాలని, సో అభిని చూసి నేర్చుకోమని, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా సక్సెస్ అవ్వాలి అని అంటూ సూర్య జుట్టుకు నిమిరింది. సుప్రజ ఇద్దరిని హగ్ చేసుకొని మనం ఇలా ప్రేమగా ఉంటామని వాళ్ళకి కళ్ళు కుళ్ళు అంటూ వెక్కిరించింది. అమ్మమ్మ అబ్బా ఎంతకాలానికి నేను అనుకున్నట్లు అందరూ ఒకే చోట చేరారు, ఏది ఏమైనా ఇదంతా నీ వల్లనే మన్మడా అంటూ రిషి నుదుట ముద్దు పెట్టింది. రిషి నా ఒక్కడి వల్లనే కాదు గ్రాని, ఇదిగో మా అన్న కూడా అంటూ వినయ్ భుజం తట్టాడు. అమ్మమ్మ అది కొంతవరకు నిజం, కృతులను తిరిగి జాగ్రత్తగా మనకు అప్పగించాడనగానే కృతి ఇందులో మా మిత్ర చేసింది ఎంతో ఉంది. సూర్య ఆ కరెక్టే, మా మిత్ర అక్క సూపర్. రిషి అవును గ్రాని, అసలు ఇంకా ఉన్నారు అంటూ ఏదో చెప్పబోతుంటే శ్రావణి అమ్మ వీళ్ళందరినీ భో భోజనానికి రమ్మని చెప్తా అని ఇక్కడ సెటిల్ అయ్యావేంటి? అమ్మమ్మ అబ్బా పిల్లల్ని చూడగా వే కడుపు నిండుతుంది. శ్రావణి కూడా సెటిల్ అయ్యి నిజమమ్మా, ఇదంతా రిషి వల్లనే, తనే లేకపోతే ఇంత సంతోషంగా ఉండేవాళ్ళమా? ఈ లోపు రిషి కిషోర్ వచ్చి లోపలికి చూశాడు, మళ్ళీ వెళ్ళాడు. సుప్రజ అబ్బో మా ఆయన కూడా కొంత హ్యాండ్ వేశాడు ఇందులో. అమ్మమ్మ ఎవ్వరు హ్యా ఎన్ని హ్యాండ్స్ వేసినా అప్పర్ హ్యాండ్ మాత్రం మా రిషిదే అన్నది. మిత్ర కాదమ్మమ్మ, వాడి చెయ్యి ముందు పెట్టాడు కనపడకుండా, మేమంతా తలో చెయ్యి వేశాము, ఏది అయితే ఏ మా సుకృష్లు ఒకటయ్యారు అది చాలు అన్నది రిషిని హగ్ చేసుకుంటూ. కిషోర్ కంచంలో అన్నం పెట్టుకుని తీసుకొచ్చాడు. మీరంతా కలిసి నా చిన్నోడికి లోపల నా ముగ్గురు మనుమళ్ళకి ఆకలి అన్న విషయం మర్చిపోయారు అంటూ కృతి దగ్గరకు వచ్చాడు. కృతి కిషోర్ వైపు చూసి నవ్వింది. కిషోర్ శ్రావణి చేతికి ప్లేట్ ఇచ్చి, అందరూ ఉన్నారు కాబట్టి నా మనసులో మాట చెప్తున్నా. ముందు రిషి నీకే. తెలియని మూర్ఖత్వంతో నేను చాలా బాధ పెట్టాను. నా కూతుర్ని దూరం చేసి నిజంగా చాలా బాధ తప్పు చేశాను. నన్ను క్షమించండి అల్లుడు గారు అంటూ చేతులు పట్టుకున్నారు. రిషి పైకి లేచి, ఇదిగో మామ, నువ్వు అల్లుడు గారు అంటే నేను మామగారు అనాల్సి వస్తుంది కాబట్టి చిన్నల్లుడు అని పిలిచే చెప్తా అనగానే సూర్య, అవును డాడ్, చిన్నల్లుడు ఇది బాగుంది. రిషి అన్నట్లు పైన నా చాపర్కి ల్యాండింగ్ ఏర్పాటు చేస్తున్నారా? కిషోర్ తప్పకుండా చేస్తా. మిత్ర సరే, మా ఆడపడుచు మీరంతా చూశారు కదా, రిషిగాడు అన్నట్లు అభికి ఇచ్చి పెళ్లి చేయడానికి మా హబీ అండ్ ఇంట్లో వాళ్ళకి ఓకే అన్నారు. ఇంకా అభిప్రాయం అభి అభిప్రాయం అడగాలి. రిషి అది నాకు వదిలే అనగానే అమ్మమ్మ అవును మా కృతులకి ముగ్గురు పిల్లలు ఓకే, మరి అబ్బాయిలా అమ్మాయిలా? కృతి సిగ్గుపడుతుంటే రిషి ఇదిగో గ్రానీ, అవి మా ఫ్యామిలీ సీక్రెట్స్ అనగానే మిత్ర ఆపవో, సీక్రెట్స్ లేవు ఏమీ లేవు, నేను ఫిక్స్ అయ్యా, ఒక పాప ఇద్దరు బాబులు, నేమ్స్ కూడా పెట్టేశా. పాప సుకృషి, పెద్దోడు రిత్విక్, చిన్నోడు కృతిక్. సుప్రజ అబ్బో మరీ ఒక బాబు ఇద్దరు పాపలు అయితే మిత్ర ఇప్ అప్పుడు చూద్దాం. ఇంతకీ నేను పెట్టిన నేమ్స్ ఓకేనా? సుకృష్లు ఇద్దరు డబుల్ ఓకే అన్నారు. కొన్ని రోజుల తర్వాత కృతి గ్రూప్స్ని రిషి గ్రూప్స్గా మార్చినట్లుగా అండ్ రిషిని చైర్మన్గా డిక్లేర్ చేయడానికి మీటింగ్ అరేంజ్ చేశారు. మీడియా కూడా వచ్చింది. అన్ని బ్రాంచుల నుంచి మేనేజర్స్ ఇన్ఛార్జ్లు వచ్చారు. ముందు Kriti, dear managers and my friends, Kriti group of హోటల్స్ని రిషి group of కంపెనీగా మార్చడమైంది. And ఇంతవరకు నేను, మా డాడీ కిషోర్ గారు, my sister Supraja, my best friend Mitra మాత్రమే డైరెక్టర్స్గా ఉన్నాం. ఇక నుంచి నా హస్బెండ్ మిస్టర్ రిష్విక్ చైర్మన్గా ఉంటారు అనగానే అందరూ చప్పట్లు కొట్టారు. కృతి, నేను ఎండీగా రిజైన్ చేశాను. అలా అని నా చెఫ్ వృత్తిని వదిలేయలేను. ఇప్పుడు రిష్విక్ గారు మాట్లాడతారు. రిషి లేవగానే అందరూ రిషి ఏం చెప్తాడా అని వింటున్నారు. రిషి, నిజంగా చెప్పాలంటే మీ మేడం నా మీద చాలా పెద్ద బాధ్యతలే పెట్టారు. నన్ను చైర్మన్గా చేసి నా వైఫ్ సుకృతి మేము కాలేజీ డేస్లో ఉండగా ఒక కొత్త విషయం నేర్పించింది, డిగ్నిటీ ఆఫ్ లేబర్. చేసే పని ఏదైనా అది చాలా ఆనందంగా ఇష్టపడి చేయాలి. పనికి చిన్న పెద్ద అని తేడా లేదు అని. నిజానికి నేను ఒక చిన్న బేకరీలో కంప్యూటర్ ఆపరేటర్గా చేశానని చెప్పుకోవటానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అందరూ చప్పట్లు కొడుతున్నా కొట్టారు. అలా నేను వేసే ప్రతి అడుగులో నాకు తోడుగా ఉండి ఒక ఫ్రెండ్లా, అమ్మలా నన్ను ఎంకరేజ్ చేసింది. చివరికి నా గోల్ రీచ్ అయ్యేలా చేసింది అంటూ కృతి వైపు ప్రేమగా చూశాడు. అందరూ చప్పట్లు కొట్టారు. రిషి, నేనైతే ఒక మనిషిని అంచనా వేయడానికి ముందుగా తనలోని పాజిటివ్ సైడ్స్ని ముందు చూస్తా, నెక్స్ట్ నెగిటివ్ సైడ్స్. ప్రతి మనిషిలో రెండు ఉంటాయి. బట్ ఆ సంజయ్లో జలసీ అనేది ఎక్కువగా కనపడింది అంటూ సంజయ్ నిర్వాహ నిర్వాకాల గురించి చెప్పాడు. ఇక్కడ నేను మీకు రెండు ముఖ్య విషయాలు చెప్పాలి అనుకుంటున్నా. ఒకటి, Sanjay born with golden spoon. తనకి ఏది కావాలన్నా తన దగ్గరికే వచ్చేవి. తనకి అలా అలవాటయ్యి చివరికి జలసి, అహంకారం తోడు అయ్యి పగను పెంచుకొని మనుషుల్ని చంపే వరకు వచ్చాడు. ఇంకోటి, తను పుట్టడమే పేదరికం. తల్లి చనిపోతూ తమ్ముడిని అప్పగించింది. తండ్రి ఏమాత్రం పట్టించుకోలేదు. అయినా అతను మా ఏమాత్రం చిరాకు, కోపం, ద్వేషం లాంటి ఫీలింగ్స్ని చేరనివ్వలేదు. తను ఇంటర్తో చదువు ఆపి తన తమ్ముడిని ఎంబీఏ వరకు చదివించాడు. తనే మా డ్రైవర్ కాదు, అలా ఆ ట్యాగ్ ఇచ్చి తనని దూరం పెట్టలేను. తనే కృష్ణ. ఒకప్పుడు సుకృతికి యాక్సిడెంట్ అయితే టైంకి హాస్పిటల్కు తీసుకెళ్లాడు. అంతేకాదు చాలాసార్లు నాకు హెల్ప్ చేశాడు. కృష్ణ శాక్. తన పేరు చెప్పేసరికి రిషి కృష్ణ అని పిలిచాడు. కృష్ణ అంతమంది ముందుకు రావడానికి సిగ్గుపడుతుంటే విశ్వ తనని దగ్గర ఉండి తీసుకెళ్లాడు. కృష్ణ ఇబ్బందిగా వచ్చాడు. రిషి, ఇతనే కృష్ణ. తన తమ్ముడికి మా రెస్టారెంట్లో జాబ్ ఇస్తున్నాం అంటూ విశ్వ వైపు చూశాడు. విశ్వ ఒక కవర్ తెచ్చిచ్చాడు. రిషి అది కృష్ణకిచ్చి, కృష్ణ నువ్వు చేసిన దానికి చాలా thanks అంటూ హగ్ చేసుకున్నాడు. కృష్ణ ఆనందంగా వెళ్ళాడు. కృతి లేచి తను వేసే ప్రతి అడుగులో నేను తోడు ఉన్నానని రిష్విక్ అన్నారు. కానీ నేను ఈరోజు ఇంత పెద్ద హోటల్స్, రెస్టారెంట్స్ రన్ చేస్తున్నా అంటే దానికి కారణం రిష్విక్ గారే. రిష్విక్ లేకపోతే సుకృతి లేదు అనగానే అందరూ చప్పట్లు కొట్టారు. ఒక మీడియా అతను లేచి, సార్ ఇది వరకు ఎప్పుడో చెఫ్ కాంపిటీషన్లో మీ ఇద్దరు గొడవ పడ్డారు, దాని గురించి. రిషి, చూడండి, ప్రేమ అయినా పెళ్ళి అయినా నమ్మకం, గౌరవం ముఖ్యం. అందుకే ప్రేమికులుగా విడిపోయిన మా మీద ఒకరికొకరికి ఉన్న ప్రేమ తిరిగి కలిపింది. ఇంకా ఆ గొడవ అంటారా, ప్రేమలో అప్పుడప్పుడు అలాంటి కలహాలు అప్పుడప్పుడు అవసరమే. ఎందుకంటే లవ్లో ప్రతిదీ అవసరమే అన్నాడు. కృతి, అవును, ప్రేమించడం, విడిపోవడం జరుగుతూనే ఉంటాయి. కానీ విడిపోయినప్పుడు నువ్వా నేనా అని అను అనుకోకుండా నువ్వే నేను అనుకుంటే ఏ లవ్ స్టోరీ అయినా సక్సెస్ అవుతుంది. రిషి, ఓకే అండి, అందరూ హ్యాపీగా భోజనం చేసి వెళ్ళండి అనగానే అందరూ లేచి వెళ్ళారు. విశ్వ, మేఘ అందరికీ దగ్గర ఉండి చూసుకుంటున్నారు. మధ్యలో మేఘ, ఏ విశ్వాసం, సుప్రజ మేడం పెళ్లిలో ఏదో చెప్పబోయావు నా గురించి. విశ్వ, ఓయ్ నువ్వేగా పెళ్లి కుదిరిందని అబద్ధం చెప్పావు. మేఘ, ఆ చెప్పా అంటే చెప్పాను.
విశ్వ అదే ఎందుకు అని అడుగుతున్నా. మేఘ ఎందుకంటే అలా చెప్తే నువ్వు నా జోలికి రావని. విశ్వ నీ జోలికి నేను వచ్చానా లేకపోతే నువ్వే నన్ను కదిలించావా? మేఘ నేను నేనే అనుకో, ఎందుకో తెలీదు విశ్వ, ఫస్ట్లో నువ్వు నచ్చలే కానీ అంటూ ఆగింది. విశ్వ ఆ కానీ? మేఘ ఈ మధ్య నచ్చటం మొదలుపెట్టావు అనగానే విశ్వ అంటే? మేఘ I love you అనేసి వెళ్ళిపోయింది. విశ్వ నేను చెప్పాలనుకుంటే నువ్వే చెప్పేశావా ఫుడ్డీ పాప అనుకుంటూ ఎగిరాడు. ఇదంతా మన డ్రైవర్ బాబు కృతి చెవిలో వేశాడు. వచ్చి నెక్స్ట్ గెస్ట్ స్టాఫ్ అందరూ వెళ్ళిపోయారు. రిషి వాళ్ళ ఫ్యామిలీ కృతికి బాగా దగ్గరయ్యింది. రూప కూడా కృతి ప్రెగ్నెంట్ అని తెలిసాక చాలా చేంజ్ అయింది. ఆర్డర్ లేడీస్ ఒకవైపు, మగ జెంట్స్ మరోవైపు కూర్చున్నారు. అభి, వినయ్, సూర్య, రిషి, మిస్టర్ మిత్ర లంచ్ చేస్తూ రిషి అభి నేను ఏదో అడగా మొన్న నీ ఒపీనియన్ ఇంకా చెప్పలేదు. అభి రే నాకు కొంచెం టైం కావాలి. Rishi take your own time but yes అనే చెప్పాలి. అభి నాకు శిశిర ఓకే రా అన్నాడు. వినయ్ ఇంకా లేట్ ఎందుకు అభి, పెళ్లి చేసుకుని వెళ్ళు. అభి లేదు వినయ్ అర్జెంటుగా వెళ్ళాలి, బట్ నెక్స్ట్ టైం పెళ్లి న్యూస్తోనే వస్తాను. సూర్య అభి ఈసారి నీతో నేను వస్తా. అభి రే రిషి వీడిని నాకు అంటగట్టింది నువ్వేనా? రిషి పోనీలేరా ఏదో చిన్నపిల్లాడు అన్నాడు. వినయ్ అవును. రిషి ఇంతకీ సంజయ్ని ఏం చేశావు? రిషి ఆ రోజు నేను కొట్టిన దెబ్బలకే వాడు తేరుకోలేదు. ఆ రోజు చేసిన తప్పులన్నీ వాడే ఒప్పుకొని ఇరుక్కున్నాడు. మొన్న కోర్టుకి తీసుకెళ్లాక తప్పించుకోవాలని ట్రై చేశాడు. అభి ఇంకేముంది, పోలీసులు చేజ్ చేస్తుంటే ఎదురుగా వచ్చిన లారీని చూసుకోలేదు. వినయ్ అంటే పోయాడా? రిషి లేదు, కాళ్ళు రెండు తీసేశారు, బ్రతికిన ఉన్నంతకాలం బెడ్ మీదనే. వినయ్ బూచ్ ఏం చేస్తాం? సూర్య మీరంతా మారరు కాబట్టి బ్రతికిపోయారు. రిషి వినండి వినపడింది. సూర్య మీకు కేకే బావగారు అంటూ హగ్ చేసుకున్నాడు. అభి యుఎస్ వెళ్ళిపోయాడు. కృతి రిషితో మాట్లాడి విశ్వ మేఘాకి లైన్ క్లియర్ చేసింది. ఫలితంగా విశ్వాసం ఫుడ్డీ పాపకి బలి. తొమ్మిది నెలల తర్వాత హాస్పిటల్ కృతికి డెలివరీ అయ్యి రిషి అనుకున్నట్లుగా ఒక పాప ఇద్దరు బాబులు పుట్టారు. మిత్ర చెప్పినట్లే నేమ్స్ పెట్టారు. ఆరు నెలల తర్వాత రిషి కృతి చాపర్లో రిషి ఫామ్ హౌస్లో ల్యాండ్ అయ్యారు వాళ్ళ పిల్లలతో. కృతి మొత్తం చూసి వావ్ సూపర్ అంటూ హగ్ చేసుకొని రిషిని హగ్ చేసుకుంది. రిషి సుకృషిని చూస్తూ దీన్ని చూడు బుడ్డోడా, అచ్చం నీలాగా మూతి ముడుస్తుంది అన్నాడు ఆనందంగా. కృతి ఈ పెద్దోడు ఏమైనా తక్కువ, నీలాగా వీడి సంఖ్య తిరుగుతూ ఉంటుంది, ఏదైనా ఇవ్వకపోతే చాలు కోపం చూపిస్తాడు. రిషి చిన్నోడనే గుడ్ బాయ్ అంటూ వాడికి ముద్దు పెట్టాడు. కృతి తొందరగా పడకు, పెద్దయ్యాక తెలుస్తుంది అయ్యగారి బుద్ధులు. రిషి కూతురు నీలాగా తింగరి, కొడుకులు నాలాగా. కృతి దేశముదురులు అంటూ వెక్కిరించింది. రిషి ఏ నిన్ను అంటూ లేచేసరికి కృతి పరిగెత్తుకుంటూ వెళ్ళి బెడ్ మీద వాలింది. రిషి బుడ్డోడా పాపంరా, మన సుకృతి ఒక్కతే అమ్మాయి, దానికి ఇంకో చెల్లిని ఇచ్చేద్దాం అంటూ కృతి లిప్స్ అందుకున్నాడు. అదండి మన సుకృష్ల ప్రేమాయణం. ముందుగా ప్రేమ సంఘర్షణని ఇంత పెద్ద హిట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.